జై కుంభం, జై కుంభం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కుంభం, జై కుంభం.
ఆహా, అన్నా అంటే నేనున్నానంటాడు,
అన్నా అంటే నేనున్నా అంటాడు,
ఆపదలో ఉంటే ఆదుకుంటాడు,
ఆపదలో ఉంటే ఆదుకుంటాడు.
ఆహా, అన్నా అంటే నేనున్నానంటాడు, ఆపదలో ఉంటే ఆదుకుంటాడు. ఇంట్లో మనిషి లెక్క ఉంటాడు మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడు మన అనిలన్న.
ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడో మన అనిలన్న.
అరే ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడు కుంభమనిలన్న.
ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడో మన అనిలన్న.
ఆహా, భువనగిరి పల్లెలన్నీ మెచ్చినవాడు, మన గడపలల్ల పండుగలా వచ్చినవాడు,
మన గడపలల్ల పండగలా వచ్చినవాడు.
ఓహో, పదవున్నా లేకున్నా సేవ చేసిన ప్రజల పక్షమంటూ మన ముందు నిలిసెనా,
ప్రజల పక్షముంటూ మన ముందు నిలిసెనా.
ఓ మాట ఇస్తే తప్పని వాడే మన అనిలన్న, అవినీతిని ఒప్పడు సూడే కుంభమనిలన్న.
మాట ఇస్తే తప్పని వాడే మన అనిలన్న, అవినీతిని ఒప్పడు చూడే కుంభమనిలన్న.
అరే అండదండగా నిలిసిందే మన అనిలన్న, గుండె ధైర్యం ఇచ్చి నడిసెనే కుంభమనిలన్న.
అండదండగా నిలిచిండే మన అనిలన్న, గుండె ధైర్యమిచ్చి నడిసెనే కుంభమనిలన్న.
ఏహే శత్రువైన గాని అన్న చేరదీస్తాడు, ఆపదంటే చాలు క్షణాలల్లో ఉంటాడు,
ఆపదంటే చాలు క్షణాలల్లో ఉంటాడు.
ఓహో నిప్పు లాంటి మనిషి నీడల్లే ఉంటాడు, కార్యకర్తల తోడును వీడనంటాడు,
కార్యకర్తల తోడును వీడనంటాడు.
భువనగిరి పల్లెల వెలుగు మన అనిలన్న, అడుగేస్తే బాధలు తొలుగు కుంభమనిలన్న.
భువనగిరి పల్లెల వెలుగు మన అనిలన్న, అడుగేస్తే బాధలు తొలుగు కుంభమనిలన్న.
ఆ వాడిపోని పచ్చబొట్టురో మన అనిలన్న, వీడిపోని పుట్టు మచ్చరో కుంభమనిలన్న.
జై కుంభం, జై కుంభం, జై కుంభం, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కీర్తక్క, జై కుంభం.
ఆహా భువనగిరి మా ముద్దు బిడ్డ, నిన్ను చూసి మురిసింది పోరుగడ్డ. సేవకు నువ్వేలే మారు పేరు, అనిలన్నా నీకు సాటిరారు. ఓహో అనిలన్నా నీవే అండదండ, ఎగరేస్తమే కాంగ్రెసు జెండా. చల్ జై భువనగిరి మా ముద్దు బిడ్డ, నిన్ను చూసి మురిసింది పోరుగడ్డ. సేవకు నువ్వేలే మారు పేరు.
తోటబాయి తండా మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరికీ నమస్తే. చాలా సంతోషం ఈరోజు ఏటీపీ తండాకు రావడం. ఇక్కడ ఇరవై లక్షల ఇరవై ఒక్క లక్షలతోటి చిన్న తండా అయినప్పటికీ ఇరవై ఒక్క లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు పెట్టుకున్నాం. జనరల్గా ఇంత నిధులు ఎప్పుడు రావు. సరే, ఇది కాంగ్రెస్ పరిపాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులు ఇచ్చిండ్రు. ఆ నిధులతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మీరు చేసిన ఏదైతే మార్పు ఉందో ఆ మార్పులో భాగంగా నేను ఎమ్మెల్యేగా గెలవడం, ఆడ ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి అయిండు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మనం అనుకున్న పనులన్నీ అయ్యే కార్యక్రమం జరుగుతుంది. ఓకే, సో ఇవే కాక ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇరవై ఒక్క లక్షలే కాక ఇంకా ఇంకేమైనా పెట్టినామా నరేందర్? దీనికి ఆరు లక్షల ఎంపీటీసీ నిధులు కూడా ఇచ్చినాం. అంటే ఇరవై ఒకటి ప్లస్ ఆరు ఇరవై ఏడు. ఇంకా సరే, ఇవే కాక ఫిల్టర్ కూడా ఇచ్చినాం. ఫిల్టర్ కూడా మంచి ఫిల్టర్ కూడా ఇచ్చినాం. సో ఇవన్నీ మనం అనుకునే అన్ని చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇవే కాక మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి. పదిహేను అప్పుడు కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ పాలన వస్తేనే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మనం అనుకున్నట్టు అవి జరిగినాయి. అది కూడా కొంతమందికి కొద్ది మందికి రాకుండా అది రెండో విడత వస్తుంది, మళ్ళీ మూడో విడత వస్తుంది, మళ్ళీ నాలుగో విడత వస్తుంది. ఓకేనా? ఇప్పుడు అందరికీ మొదటి విడతలో రాదు, కొద్ది మందికి ఇబ్బంది ఉంటుంది. సరే, రెండో విడతలు వస్తాయి. రేషన్ కార్డు కూడా పది పదిహేను ఏళ్ళకే రాలే, ఈరోజు మళ్ళీ రేషన్ కార్డు వస్తుంది. ఈరోజు అర్హులందరికీ, ఏదో వెయ్యి మందికి చూసుకునే కాదు, మొత్తం అందరికీ అర్హులందరికీ మన భువనగిరి నియోజకవర్గం కాక తెలంగాణ అంతా అర్హులందరికీ రేషన్ కార్డు ఇస్తుంది. ఈ రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు. సన్న బియ్యం దేశంలో ఇస్తలేదు, మన తెలంగాణలో ఇస్తున్నాం. కేసీఆర్ దీన్ని అప్పులు చేసిపోతే కూడా ఎక్కడ వెనక్కి పోకుండా మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఈరోజు మీకు ఈ రేషన్ కార్డు దాని ద్వారా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు అవుతున్నాయి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీ అందరికీ తెలుసు, సూరపల్లి నుంచి చందుగాని తండకు కూడా ఓ బీటీ రోడ్ వేస్తున్నాం. సో ఇన్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సూరపల్లి నుంచి శివరెడ్డి కూడా బ్రిడ్జ్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో అన్ని బాగా జరుగుతున్న సందర్భం ఇది. సరే, ఇవే కాక సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా మందికి ఇప్పిస్తున్నాం. అర్హులందరూ ఎంతమంది అడిగితే అంతమందికి వైద్య సహాయ సహాయం కూడా చేస్తున్నాం. ఎక్కడికక్కడ వాళ్ళకు హాస్పిటల్లో బెడ్ అవసరం ఉంటే అప్పటికప్పుడు బెడ్ ఇప్పిస్తున్నాం. ఇన్ని మంచిగా జరుగుతున్నాయి. సరే, ఇది మనం అందరం మీరు కోరుకున్న ప్రభుత్వం మనందరి పాలన ప్రజాపాలన నడుస్తుంది. చాలా సంతోషం. మరి అయితే ఈరోజు ఒకటి ముఖ్యంగా ఏంటంటే, ఇక రానున్న కాలంలో కూడా ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు మీరంతా అండగా ఉండాలి.
కుంభమని కుమార్ గారి నాయకత్వం, కుంభమని కుమార్ గారి నాయకత్వం.
మీరు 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 మమ్మల్ని గెలిపించిండ్రు, ఎమ్మెల్యే గెలిపించిండ్రు. వచ్చేది స్థానిక సంస్థల ఎన్నికలు, అప్పుడు కూడా గెలిపించాలి. గెలిపిస్తే ఏంటంటే మనకు ధైర్యం ఉంటుంది, ఇంకా బాగా పనులు చేస్తాం, ఇంకా నిధులు ఎక్కువ తీసుకొచ్చి పనులు చేస్తామనే నమ్మకం మాకున్నది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మేము చేసేది ఏడా ఒక్క దగ్గర ఇంకా అవుతుంది. ప్రతి కార్యక్రమం అవుతుంది. గ్రామ పంచాయతీ రోడ్లు ఒక ఊరు నుంచి ఒక ఊరు పోయే రోడ్లు, మండలానికి నాలుగైదు పెద్ద పెద్ద రోడ్లు జరుగుతుంది. మంచిగా గ్రామ పంచాయతీ రోడ్లు ఇంతకుముందు చెప్పినట్టు ఏది సూర్యపల్లి నుంచి చెందిన తండ, అక్కడ మొగ్గుపల్లి నుంచి ఏది సీరు తండ, రామరోడ్ల తండ, తండాలకు మొత్తం రోడ్లు బీటీ రోడ్లు అవుతున్నాయి. సో ఇట్లా మంచి కార్యక్రమాలు అవుతున్నాయి, బ్రిడ్జ్లు అవుతున్నాయి. సూర్యపల్లి బ్రిడ్జ్ అనగా అట్లాంటివన్నీ ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవన్నీ చేస్తామనే నమ్మకం మాకుంది. మీ మీ అండ మాకుంటే, మీ ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగా పనులన్నీ చేసుకుంటూ పోదామని ఈ సందర్భంగా మరి భువనగిరి మండలంలో అంత దాదాపు అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ శంకుస్థాపన చేసి
అనిలన్నా నీకు సాటి రారోయ్. కుంభం ప్రేమలత శ్రీనివాసు రెడ్డి కడుపులో పుట్టిన పులిబిడ్డవన్నా, వలిగొండ మట్టిలో మాణిక్యమైనావు, మా ఇంటి బిడ్డోల మమ్మాదుకున్నావు. ఓహో జనం బిడ్డవన్న రణమెంతో చేసావు, ప్రజల పక్షమై కొట్లాడినావన్న, ప్రజల మనిషిగా పేరొందినావే జననేత కుంభం అనిలన్నా. ఓహో ప్రజలు మెచ్చిన లీడరు వన్నా, ప్రభుత్వాన్ని నువ్వు నిలదీసినావో. భువనగిరి మా ముద్దు బిడ్డ, నిన్ను చూసి మురిసింది పోరుగడ్డ, సేవకు నువ్వేలే మారు పేరు, అనిలన్నా నీకు సాటి రారు. ఓహో సాగునీటి కొరకు సమరమే చేసావు, తాగునీటి కొరత తీర్చినావన్నా, కాల్వల కోసం పోరాడినావన్నా, రైతుల కన్నీళ్లు తుడిసినావన్నా. ఓహో ఎయిమ్స్ కోసం పాదయాత్రలు చేసి జననేతవై నీవు జనగొంతుకైనావు, కాలుష్య కోరల్లో అల్లాడుతూ ఉంటే ప్రజల కోసం నువ్వు పోరాడినావన్నా.
అందరి వాడైన నేస్తానివి, నిరుపేదలు కొలిసే హస్తానివి. హే! భువనగిరి మా ముద్దు బిడ్డ, నిన్ను చూసి మురిసింది పోరుగడ్డ. సేవకు నువ్వేలే మారు పేరు, అనిలన్నా నీకు సోటి రారు. చేనేత కార్మిక సమస్యలపైన సర్కారును నిలదీసినవన్నా, జనగొంతుకైనవే మహనీలన్నా, జంట వీడి పోము కుంభమనీలన్నా.